ఆషాఢ మాసంలో వచ్చే కృష్ణపక్ష ఏకాదశిని కామిక ఏకాదశి అంటారు. ఈ ఏకాదశి పేరుకు తగ్గట్లే మనసులో ఉన్నటువంటి కోరికలను సిద్ధింపచేస్తుంది. ఎంతో శక్తి కలిగినటువంటి కామిక ఏకాదశి చాలా పవిత్రమైనటువంటి రోజు. శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్ళిన తర్వాత వచ్చేటువంటి మొదటి ఏకాదశి కావడం చేత ఇది ఎంతో విశిష్టమైనటువంటి ఏకాదశిగా భావిస్తారు. కామిక ఏకాదశి వైశిష్ట్యాన్ని గురించి బ్రహ్మ నారదునికి వివరించగా కృష్ణుడు ధర్మరాజుకు వివరించినట్లుగా పురాణాల ద్వారా తెలుస్తోంది. ఈ ఏకాదశి మహిమలు వివరించడం, వినడం కూడా అశ్వమేధ యాగమంత ఫలితాన్నిస్తాయి. తులసి ఆకులతో శ్రీ మహావిష్ణువును ఆరాధించడం వల్ల పుణ్య ఫలితం దక్కుతుంది. తులసి ఆకుతో ఆరాధిస్తే శ్రీహరి అమితంగా సంతోషిస్తాడు. లేత తులసి ఆకులతో పూజ చేస్తే గత జన్మ పాపాలు సైతం తుడిచిపెట్టుకుపోతాయి. కామిక ఏకాదశి రోజున తులసి మొక్కను ఆరాధించిన, తులసి మొక్క వద్ద నేతి దీపాన్ని ఉంచినా కూడా విశేషమైనటువంటి ఫలితం కలుగుతుంది. ఈ కామిక ఏకాదశి బ్రహ్మహత్యా పాతకాన్ని, భ్రూణ హత్య పాపాల్ని కూడా తొలగించేటువంటి శక్తి ఉన్నటువంటి ఏకాదశిగా శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. Please watch, like, share and subscribe.
Chaganti Malathi Telugu.